సహకారానికి సదా జయం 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 సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. PACSలను గ్రామీణ వృద్ధి ఇంజన్లుగా మార్చడానికి ప్రపంచంలోనే అతిపెద్ద సహకార ఆహార ధాన్యాల నిల్వ పథకం అమిత్ షా. న్యూఢిల్లీ, డిసెంబర్ 2025. దేశంలో ఆహార ధాన్యాల నిల్వ సామర్థ్యంలో ఉన్న తీవ్రమైన కొరతను పరిష్కరించడానికి సహకార రంగంలో ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్య ప్రారంభించిందని కేంద్ర హోం మరియు సహకార శాఖ మంత్రి అమిత్ షా 31 మే 2023న ఆమోదించబడిన ఈ ప్రణాళిక ఇప్పటికే ఉన్న అనేక భారత ప్రభుత్వ పథకాల కలయిక ద్వారా పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయబడుతుంది. ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీ PACS స్థాయిలో గోడౌన్లు, హైరింగ్ సెంటర్లు, ప్రాసెసింగ్ యూనిట్లు, సరసమైన ధరల దుకాణాలు మరియు ఇతర సౌకర్యాలతో సహా సమగ్ర వ్యవసాయ మౌలిక సదుపాయాలను సృష్టించడంపై ఈ ప్రణాళిక దృష్టి సారించిందని మంత్రి పేర్కొన్నారు. ఈ చొరవ PACS యొక్క కార్యాచరణ సామర్థ్యము మరియు ఆదాయాన్ని గణనీయంగా పెంచుతుంది. ప్రాసెసింగ్, గిడ్డంగులు, క్రెడిట్ మరియు ఆర్థిక సేవలకు మద్దతు ఇచ్చే బహుళ సేవ గ్రామీణ కేంద్రాలుగా మారుస్తుంది. ఇదే సమయంలో నిర్మాణం మరియు కార్యాచరణ దశలలో గణనీయమైన గ్రామీణ ఉపాధిని కూడా సృష్టిస్తుంది. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి AIF, వ్యవసాయ మార్కెటింగ్ మౌలిక సదుపాయాల పథకం AMI, వ్యవసాయ యాంత్రీకరణపై సబ్మిషన్ మరియు మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఎంటర్ప్రైజెస్ మరియు యొక్క PM formalisation వంటి పథకాలతో కలిగిన ఈ ప్రణాళికను అమలు చేస్తున్నట్లు శ్రీ అమిత్ షా హైలైట్ చేశారు. PACS యొక్క ఆర్థిక సాధ్యతను మెరుగుపరచడానికి IAF రుణ చెల్లింపు వ్యవధిని 2 + 8 సంవత్సరాలకు పొడిగించడం, మార్జిన్ మనీ అవసరాలకు తగ్గించడం, నిర్మాణ ఖర్చుల సవరణ మరియు PACS కోసం సబ్సిడీ స్థాయిలను పెంచడం, అనుబంధ మౌలిక సదుపాయాలను అదనపు సబ్సిడీలతో సహా అనేక ప్రధాన సంస్కరణలు చేపట్టబడ్డాయి.
ఈ ప్రణాళిక నాబార్డు యొక్క ప్రత్యేక రీఫైనాన్స్ పథకాన్ని AIF కింద 3% వడ్డీ రాయితీతో కలిపి ఉపయోగించుకుంటుందని, రుణం వడ్డీ రేటును 1% వరకు సమర్థవంతంగా చెల్లిస్తుందని మంత్రి తెలియజేశారు. రాజస్థాన్, గుజరాత్ వంటి అనేక రాష్ట్రాలు కూడా గోడౌన్ నిర్మాణం కోసం రాష్ట్ర స్థాయి పథకాల ద్వారా అదనపు ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ప్యాక్స్లను గుర్తించడం, నిల్వ అంతరాలను గుర్తించడం, నియామక హామీలు జారీ చేయడం మరియు గోడౌన్ల కార్యాచరణ వినియోగాన్ని నిర్ధారించడంలో FCI, NAFED, NCCF, రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్లు మరియు రాష్ట్ర మార్కెటింగ్ సమాఖ్యలు కీలక పాత్రను శ్రీ షా నొక్కి చెప్పారు. రిపీట్ స్కేలబిలిటీ సాధ్యమవుతుందని మంత్రి పేర్కొన్నారు. స్థానిక నిల్వలను ప్రోత్సహించడం ద్వారా ఈ ప్రణాళిక రవాణా ఖర్చులను తగ్గిస్తుంది, పంట కోత తర్వాత నష్టాలను తగ్గిస్తుంది మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. సహకార రంగంలో ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్య నిల్వల ప్రణాళిక ఆత్మనిర్భర్ భారత్ మరియు.